పర్యటనలు ఆ బ్రాండ్ ఇమేజ్ తెస్తేనే పెట్టుబడులు వస్తాయి అని చెప్పడం ఎలా చూడాలి?
మా బ్రాండ్ చంద్రబాబు గారు అని లోకేష్ గారే చెప్తుంటారు కదా! మరి అది అక్కడ దాకా వెళ్ళాలా ఇక బ్రాండ్ మంది ఉన్నప్పుడు.
అవును. ఉమ్.
అయితే ఒకటి బేసిక్‌గా నేనైతే వెళ్ళడాన్ని సమర్థిస్తాను.
అదే కదా మరి. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మనం దాన్నేమంటారు?
అవును. ఉమ్.
ఎండాకాలం అయ్యాక, ఎండాకాలం ఎండింగ్‌లో స్కూల్స్‌కి బిగిన్‌కి ముందు ఎడ్యుకేషన్ ఇవి పెడుతుంటారు.
ఉమ్. ఉమ్.
ఎక్స్‌పోలు, ఎగ్జిబిషన్స్.
అవును. అవును.
అట్లాగే 3 నెలలకు, 4 నెలలకు మొన్న కూడా రెరా వాళ్ళది ఏదో దాని పేరేంటది క్రెడాయ్ వాళ్ళకి సంబంధించిన ఎగ్జిబిషన్ జరిగింది విజయవాడలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే హైదరాబాద్‌లో శిల్పారామంలో జరుగుతా ఉంటుంటాయి ఇవి.
అవును. అవును.
రియల్ ఎస్టేటోడికి వ్యాపారం లేక పెడతాడు అక్కడికెళ్ళి ఎగ్జిబిషన్. అపోలోలో దాని పేరేంటిది అపర్ణ, లేకపోతే గనక లింగమనేనినా లేకపోతే ఇంకోటి ఇంకోటి వాళ్ళ అపార్ట్మెంట్లు అమ్మేవాడు, విల్లాలు అమ్మేవాళ్ళు అక్కడ స్టాల్ పెడతారు కదా!
ఉమ్. ఉమ్. అవును. కన్‌స్ట్రక్షన్స్ కంపెనీలు. అవును. అవును. My homes. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి వ్యాపారం లేక పెడతారా?
అవును.
లేదు.
హ్మ్.
వ్యాపారం ఉన్నా ప్రచారం అదొకటి. వన్ ఆఫ్ The campaigning అది కూడా.
అవును.
అంటే అక్కడ ఇది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు సంబంధించి ఏదైనా కొనుక్కుందాము, లేకపోతే ఏమున్నాయో తెలుసుకోవాలనుకుని వెళ్ళిన వాడికి ఓ 100, 200, 300 కనబడ్డప్పుడు అందులో నాకు నచ్చింది తీసుకుంటా.
అంతే. హ్మ్. హ్మ్.
నేను అక్కడ లేననుకోండి, నేను ఆ టెంపర్‌లో లేననే ఫీలింగ్ వస్తుంది కదా! అంటే గుర్తు రాకపోవచ్చు కదా!
అవును.
అక్కడ ఉన్న వాటిట్లో ఏదో ఒకటి చూజ్ చేసుకుంటాడు కస్టమర్.
హ్మ్. అవును.
లేదా అప్పుడు నా వ్యక్తిగతమైన కస్టమర్‌ని మాత్రమే నేను చూసుకోవాలి. అంతే కదా!
అవును.
నా కాంటాక్ట్‌లో ఉన్నోడినే నేను
అవును.